యాక్చువల్లీ ఇది నాకు చాలా మంచి అవకాశం. ముందు సుధన్ సార్కి నేను thanks చెప్తాను. తర్వాత సార్, మీ యాక్టింగ్ నాకు చాలా ఇష్టం. బట్ ఈ సినిమా మొత్తంలో నేను విజయ్ సేతుపతిని ఎక్కడ చూడలేదు, మొత్తం మహారాజానే చూసా. చాలా thanks sir. Director గారు మీకు కూడా చాలా thanks అండి. సినిమా చాలా బాగుంది, అందరూ థియేటర్స్లోనే చూడండి. Thanks to Vivek Kuchibhotla గారు, వారి ద్వారానే ఈ అవకాశం లభించింది. Thank you.
Thank you so much అండి. ఎస్ సార్, సో మనం మహారాజా సినిమాకి సంబంధించి ఇప్పటిదాకా అటు క్రిటిక్స్, ఆడియన్స్ వీళ్ళందరి రెస్పాన్స్ యునానిమస్గా చూస్తూ వచ్చాం కదా. యాక్చువల్ థియేటర్ రెస్పాన్స్ మనకి ఇంకా తెలియాలి అంటే డిస్ట్రిబ్యూటర్స్ వస్తే స్టేజ్ పైకి బాగుంటుంది. సో సురేష్ గారిని ముందుగా వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. తెలుగులో ఈ చిత్రాన్ని రిలీజ్ చేసినటువంటి ఎన్విఆర్ సినిమా నుంచి సురేష్ గారు, can we have you on stage? అలాగే నైజాంలో రిలీజ్ చేసినటువంటి మన మైత్రి మూవీ మేకర్స్ శశిధర్ గారిని సాదరంగా వేదిక పైకి ఆహ్వానం పలుకుతున్నాము. శశి గారు please welcome. Studios, the Root and Think Studios కలిసి నిర్మించిన ఈ చిత్రాన్ని ఎన్విఆర్ సినిమా తెలుగులో రిలీజ్ చేయడం జరిగింది. అండ్ నైజాం మైత్రి మూవీ మేకర్స్ మన ముందుకు తీసుకొచ్చారు. సో ముందుగా I think Suresh గారు ఫస్టా? ఓకే, శశి గారు ప్లీజ్.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చినటువంటి విజయ్ సేతుపతి గారి అభిమానులకి, మన నితిలన్ గారి డైరెక్టర్ గారికి, నట్టి గారికి, ప్రొడ్యూసర్ గారికి, సుదర్శన్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి బుచ్చిబాబు గారికి, మారుతి గారికి, మన గోపిచంద్ మలినేని గారికి అందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు ముఖ్యంగా ఈ సినిమా మాకు రావడానికి కారణం మన ఎన్వి ప్రసాద్ గారు, సురేష్ గారు. మేము ముందుగా చెప్పినట్టు పోయినసారి ప్రీ రిలీజ్లో మన విజయ్ సేతుపతి గారిది నట విశ్వరూపం చూస్తారని చెప్పాను. మీ అందరికీ స్క్రీన్ మీద కూడా మీరు అదే చూశారు. ముఖ్యంగా ఒక డబ్బింగ్ సినిమా అని కాకుండా డైరెక్ట్గా విజయ్ సేతుపతి గారికి మనకు తెలుగు ఆడియన్స్ ఇచ్చిన బ్రహ్మరథం ఈ కలెక్షన్స్. మొదటి రోజు నుంచి ప్రతి మల్టీప్లెక్సెస్లో స్క్రీన్స్, నెంబర్ ఆఫ్ స్క్రీన్స్ పెంచుతూనే ఉన్నాం. ఫస్ట్ డేకి సెకండ్ డేకి దాదాపు 200% గ్రోత్, తర్వాత థర్డ్ డేకి ఇంకో 250% గ్రోత్ ఉంది. నేను నిన్న సెకండ్ షో కూడా పోయి చూసాం ఏఎంబీలో విత్ ఫ్యామిలీ. ప్రతి సీన్ జరుగుతుంటే ఆటోమేటిక్గా రిపీట్ ఆడియన్స్ అనేది మనకు ముందుగానే సీను, ఆ ఎలివేషన్, జనాలు క్లాప్స్, విజిల్స్ సహజంగా సింగిల్ స్క్రీన్స్లో చూస్తాం విజిల్స్ వేయటం, కానీ మల్టీప్లెక్సెస్లో కూడా విజిల్స్ వేస్తున్నారు. నిజంగా చాలా సినిమాలు మనం చేసినప్పుడు కొన్ని సినిమాలు మనకి డబ్బులు వస్తాయి, కొన్ని సినిమాలకి పేరు వస్తుంది. కానీ ముఖ్యంగా మహారాజాకి మాకు పేరు, డబ్బుతో పేరు కూడా మంచిగా వచ్చిందని నమ్ముతున్నాను సార్. Thank you sir. ఈ సినిమా ఇంకా ఎంత రేంజ్ అనేది ఇప్పటికి ఎవరు చెప్పలేరు. రోజు రోజుకి జనాలు పెరుగుతూ ఉన్నారు. నాకు తెలిసి ఈ సంవత్సరం తెలుగులో ఒక హనుమాన్ తర్వాత ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ ఈ సినిమా నేను నమ్ముతున్నాను sir. So next first day నుంచి స్క్రీన్స్ కూడా దాదాపు 150 160 స్క్రీన్స్కి వేయటం జరిగింది. ఖచ్చితంగా రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. సార్ విజయ్ సేతుపతి గారు, మీ మీద తెలుగు ఆడియన్స్కి ఉన్న నమ్మకం, ప్రేమ ఇంకా ఇంకా ఎక్కువ రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది సార్. ఖచ్చితంగా మీ యాక్టింగ్ అసలు అది ఎంత మాట్లాడినా తక్కువే సార్, సూపర్గా చేశారు. నితిలన్ గారు, ప్రతి ఒక్కరు సినిమా చూసిన తర్వాత ఎవ్వరు బట్టినా అసలు ఈ స్క్రీన్ ప్లే ఏంటి, ఈ స్క్రీన్ ప్లే ఏంటి అని చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. నిజంగా ఎక్స్ట్రాడినరీ సార్. అసలు అంటే ఈవెన్ నా డాటర్ కూడా నిన్న సినిమాకి తీసుకెళ్ళాను, అసలు ఆ పాప కూడా అసలు సూపర్ ఫిలిం అని చెప్తుంది. అంటే ముఖ్యంగా లేడీస్ కూడా విపరీతంగా ఆదరిస్తున్నారు, ఫ్యామిలీస్ ఆడియన్స్ మొత్తం థియేటర్స్లో. ఖచ్చితంగా ఈ cinema one of highest Sethupathi గారు, విజయ్ సేతుపతి గారిది రిలీజ్లో బిగ్గెస్ట్ రిలీజ్ చేసాం. అటనే బిగ్గెస్ట్ రెవెన్యూ కూడా ఇక్కడ చూస్తాము. తప్పకుండా ఇప్పుడు దాకా చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. ఇంకా చూడాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా come to the theatres. You will have a very big surprises ఖచ్చితంగా. Thanks అండి. ఈ మా మైత్రి మూవీ డిస్ట్రిబ్యూటర్స్ ఎల్ఎల్పిలో we are proud to release this film. We are very very thankful to producers and artist Vijay Sethupathi గారికి. ఎందుకంటే మాకు విజయ్ సేతుపతి గారితో మాకు మైత్రిలో ఉప్పెన సినిమా, అది ఆ సినిమాకి ఇంకో కలర్ రావడానికి విజయ్ సేతుపతి గారి హస్తం చాలా ఉందనేది నా ఫీలింగ్ అండి. మా బుచ్చిబాబు గారు డైరెక్టర్, నేను అప్పుడు రాయలసీమ డిస్ట్రిబ్యూటర్ అండి. సో ఆ రోజు దానికి ఉన్న క్రేజ్కి, దానికి ముఖ్యంగా మా విజయ్ సేతుపతి గారి మెయిన్ అని నేను నమ్ముతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.